Proddatur పోలీసులు సమస్యాత్మక పోలింగ్ ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈశ్వరెడ్డి నగర్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. కొత్తవారి ఈ ప్రాంతంలో ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో పరిశీలన జరిపారు. ఏప్రిల్ 11న జరిగే ఎన్నికలను ప్రశాంతత వాతావరణంలో నిర్వహించేలా తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే ఈ తరహా తనిఖీలు, సోదాలు నిర్వహిస్తున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలి, ఎన్నికల నిబంధనలను ఎలా పాటించాలి, పోలీసులు ఎలా సహకరించాలన్న అంశాలను ప్రజలకు వారు వివరించారు. ఈ సోదాల కార్యక్రమంలో 3 town CI Jayanayakar, 1 town CI Ramalingaiah, 2 town SI Madhu Malleswarareddy, 1 town ఎస్ఐలు నారాయణ యాదవ్, ఖాన్, సిఆర్పీఎఫ్ పోలీసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా రికార్డులు సరిగా లేని వాహనాలను స్వాధీనం చేసుకుని విచారిస్తున్నారు.
లేని దీంట్లో తప్పు చేస్తే వాళ్ళని మేము పట్టుకోవడం కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ తప్పంటారా? మీకు చెప్పండి, కఠినంగా ఉండాలి కదా. ఇదంతా ఎవరి కోసం? ప్రశాంతంగా ఎవరైతే మంచి బతికే వాళ్ళ కోసమే కదా. కాబట్టి మనం వాడికంతా 11వ తారీఖు జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ భారతదేశ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఈస్ట్రెడ్డి నగర్ లో మేము ఐడెంటిఫై చేసుకున్నటువంటి క్రిటికల్ పోలింగ్ ఏరియాలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారు ఉత్తర్వు మరియు మా డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో జరిగింది. దీనిలో టౌన్ ఆఫీసర్లు 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్ సిఐలు, ఎస్ఐలు, తర్వాత స్పెషల్ పార్టీ, తర్వాత సిఆర్పిఎఫ్ సెంట్రల్ ఫోర్సు, తర్వాత ఏపీఎస్ బిడ్డాల నుంచి వచ్చిన ఫోర్సు, వీళ్ళందరూ కూడా హాజరైనారు. ప్రతి ఒక్కరి యొక్క ఇండ్లలో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు ఎవరెవరు ఉంటున్నారు ఏం కదా అనేది వెరిఫై చేయడం జరిగింది. అనుమానితులను, సస్పెక్ట్లను కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ బ్రీఫ్ చేయడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు చేసి మీరు షెల్టర్ ఇస్తే మాత్రం మీరు బాధ్యులు అవుతారని చెప్తున్నాము. అంతేకాకుండా చట్టపరకారం చర్య తీసుకోవడానికి మేము ఎటువంటి ములాజా పెట్టము. వెనకల ఎంతమంది ఎట్లాంటి వ్యక్తులు ఉన్నా సరే మీ వెనకల మీరు చట్టానికి తప్పించుకోలేరు. దాని నుంచి మీరు శిక్ష తప్పదు. ఎవరైనా ఆలోచనలు ఉంటే విరమించుకోండి అనే విషయాలు కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది ప్రజలకి.